ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున శ్రీమద్భాగవతంలోని ద్వితీయ స్కంధంలో 10వ అధ్యాయంలో శుకదేవుడు భాగవత కథని ఆరంభించడం, తద్వారా శ్రీమద్భాగవత మహాపురాణంలోని 10 లక్షణములు, వాటి వివరణ, సృష్టి వివరణ విన్నాం. ఇంకా భగవంతుడు భక్తవశ్యుడని, భగవంతుని సృష్టి, ఆయన విరాట్ స్వరూప ఆవిర్భావం భావన లేకుండా వివేకవంతులైన జనులు పరమాత్మని స్వరూపాన్ని చూడలేరని విన్నాం. మరియు జన్మాది క్రియలన్నీ ఆయన మాయా ఆరోపితాలని విన్నాం. ఆయన ప్రాకృతిక జగత్తు యొక్క రచన కూడా విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతంలోని 3వ అధ్యాయంలోని ప్రథమ స్కంధం చదువుకుందాం. శ్రీమద్భాగవతము తృతీయ స్కంధం ప్రథమ అధ్యాయం. ఉద్ధవ విదుర సంవాదం. పరీక్షిత్తు మహారాజు అన్నాడు, ఓ ప్రభు, మైత్రేయ భగవానుడు విదురుడిని ఎక్కడ కలిశాడు? వాళ్ళిద్దరికీ ఏ సమయంలో సంవాదం జరిగిందో విస్తారంగా చెప్పండి. మహాత్ములు వీరిద్దరి సంవాదాన్ని చాలా పొగుడుతారు కదా. దీనికి శ్రీ శుకదేవుడు ఇలా చెప్పసాగాడు. ఓ రాజా, ఏ సమయంలో దుర్యోధనాది పుత్రుల మీద అభిమానంతో అధర్మంతో దృష్టి లేని ధృతరాష్ట్రుడు తన తమ్ముడైన పాండురాజు కొడుకులైన యుధిష్ఠిరాదులను లక్కగృహంలోకి పంపించి దహనం చేయడానికి ప్రయత్నం చేశాడో, ఎప్పుడు సభామధ్యంలో అశ్రువులు కారుతుండగా వక్షస్థలాన్ని కప్పుకుందుకు ప్రయత్నిస్తున్న ద్రౌపది కేశాలు పట్టుకుని దుశ్శాసనుడు లాగుతున్నప్పుడు తన కొడుకుల దుష్కర్మ తెలిసి కూడా ధృతరాష్ట్రుడు వారింపలేదు. వనవాసం, అజ్ఞాతవాసాల తరువాత శత్రువులు లేని రాజు యుధిష్ఠిరుడికి అతనికి చెందవలసిన రాజ్యభాగాన్ని అడిగిన తరువాత కూడా ఇవ్వలేదు. యుధిష్ఠిరుడి దూతగా శ్రీకృష్ణుడు కౌరవ సభా మధ్యంలో చెప్పిన అమృత తుల్యమైన అందరికీ మంచి జరగడం కోసం చెప్పిన మాటలను పెడచెవిని పెట్టాడు. అప్పుడు విదురుడికి జరిగిన అవహేళన గురించి చెబుతాను. ధృతరాష్ట్రుని సలహా కోసం విదురుడిని సభకు పిలిచిన సమయంలో విదురుడు ఆయనకు ఇచ్చిన సలహా విదురనీతిగా ప్రసిద్ధి చెందింది. విదురుడు ధృతరాష్ట్రుడితో ఇలా అన్నాడు.
మీరు చేసిన అపరాధాలన్నింటినీ సహించిన యుధిష్ఠిరుడికి చెందిన భూభాగాన్ని ఇచ్చివెయ్యి. మహాపరాక్రమవంతుడైన భీమసేనుణ్ణి మరువకు. పాండవ పక్షంలో శ్రీకృష్ణ భగవానుడు ఉన్నాడు. ఆయనతో అందరు రాజులు, బ్రాహ్మణులు మరియు యదువంశరాజులు అయిన మహావీరులున్నారు. అంతేకాదు ధృతరాష్ట్ర, ఒకవేళ దుర్యోధనుడు నీ మాట వినడంటావా? అయితే విను. ఈ దుర్యోధనుడు ఎవడైతే శ్రీకృష్ణుడికి విముఖుడో నీ వంశాన్ని నాశనం చెయ్యడానికి మీ కుటుంబంలో ఉన్నాడు. నీ వంశాన్ని కాపాడుకోవడం కోసం ఈ దుర్యోధనుడిని వదిలివెయ్యి. ఇదే రాజనీతి. ఒకటి గుర్తుంచుకో, నీ వంశం నాశనం కాకుండా కాపాడేవాడే అసలైన కొడుకు. ఇలా ఆ సభలో పలుకుతున్న నీతి వచనాలు విని చాలా కోపంతో దుర్యోధనుడి పెదవులు వణకసాగాయి. అతడు కర్ణ, దుశ్శాసన, శకుని మొదలైన వారిని చూసి, ఈ కపటుడిని ఇక్కడికి ఎవరు పిలిచారు? ఈ దాసీపుత్రుడు మా ఎంగిలి మెతుకులు తిని కాలం గడుపుతూ మా శత్రువుల క్షేమాన్ని కోరుతున్నాడు. ఇప్పుడే ఈ క్షణంలో అమంగళాలు పలికేవాడిని హస్తినాపురం నుంచి గెంటి వెయ్యండి. ఇతను మా వద్ద ఉండే యోగ్యుడు కాదు అన్నాడు. అతనికి మిగతా వారు కూడా వంత పాడారు. విదురుడు తన పెద్ద అన్నయ్య అయిన ధృతరాష్ట్రుడి ముందర దుర్యోధనాదుల బాణాలాంటి కఠోరమైన మాటలు తన గుండెల్లో గుచ్చుకున్నా ఇలా ఆలోచించాడు. ఈశ్వరుడి కోరిక ఇలా ఉంటే ఏం చెయ్యను? అయినా వీరి మాటలకు నేను వ్యధ చెందడం లేదు. ఇలా తలచి తన ధనుస్సును ఆ సభాద్వారం వద్ద ఉంచి ఇల్లు నగరం వదిలిపెట్టి తీర్థయాత్రలు చేయాలనే కోరికతో వెళ్ళిపోయాడు. ఎక్కడెక్కడ బ్రహ్మ, శివుడు మొదలైన దేవుళ్ళు అనేక రూపాలు ధరించి భూమి మీద చాలా చోట్ల సహస్రమూర్తులై విరాజిల్లుతున్నారో ఆ ప్రదేశాల్లో విదురుడు సంచరించసాగాడు. పురాల్లో, ఉపవనాల్లో, పర్వతాల్లో, పొదరిళ్లలో, నిర్మలమైన నదీజలాల్లో, అనేకమైన పుష్కరాల్లో, సరోవరాల్లో, ఈశ్వరుడి విగ్రహాలు ప్రతిష్ఠించబడ్డ క్షేత్రాల్లో, ఇంకా తీర్థాలుగా ప్రసిద్ధి చెందిన అనేక ప్రదేశాల్లో మహాత్ముడైన విదురుడు తిరగసాగాడు. ఈ ప్రకారంగా భరతఖండంలో సంచరిస్తూ కొన్ని రోజులలో ఆయన ప్రభాస తీర్థం చేరుకున్నాడు. అక్కడ ఆయన శ్రీకృష్ణుడి దయతో, సహకారంతో సంపూర్ణ భూమండలాన్ని ధర్మరాజు చక్రవర్తిగా రాజ్యం చేయడం గురించి విన్నాడు. ఎలాగైతే వెదురువనంలో ఒక కర్ర ఇంకొక కర్రతో రాజుకుని నిప్పు చెలరేగి మొత్తం వనాన్ని కాలుస్తుందో, అలాగే తనకి చాలా కావలసిన పాండవుల కౌరవుల మధ్య స్పర్ధలో కారణంగా వినాశనం జరగడాన్ని కూడా ఆ ప్రభాస తీర్థంలో విని చాలా బాధపడ్డాడు.
పరమేశ్వరుని మాయని నిస్సందేహంగా చాలా ప్రబలమని గుర్తించి అక్కడి నుండి సరస్వతీ నది యొక్క పశ్చిమ తటానికి వెళ్ళాడు. సరస్వతీ నది సమీపంలో 11 తీర్థాలు ఉన్నాయి. బ్రహ్మ, విష్ణు, శివుల తీర్థాలు, శుక్రాచార్యుడి మందిరం, మనుస్థానం, పృథుభవనం, అగ్నికుండం, దేవళ ఋషిస్థానం, వాయుస్థానం, సుదాస తీర్థం, గోశాల, కార్తికేయస్వామి మందిరం, శ్రద్ధదేవ మరియు మనుసభ ఇత్యాది స్థానాల్లో విదురుడు కొన్ని కొన్ని రోజులు ఉన్నాడు. తదనంతరం సౌరాష్ట్ర సంపన్న దేశమైన సౌవీరం, వృద్ధి, మత్స, కురు మరియు జాంగాల దేశాలను దర్శించి కొంతకాలం తరువాత యమునా నది సమీపానికి వచ్చాడు. అక్కడికి శ్రీకృష్ణుడు వైకుంఠ గమనం చూసి వియోగ అవస్థలో ఉన్న ఉద్ధవుడు వచ్చినప్పుడు అతడిని విదురుడు కలిశాడు. ఉద్ధవుడిని విదురుడు ఎంతో ప్రేమతో ఆలింగనం చేసుకుని శ్రీకృష్ణుడి కుటుంబం మరియు బంధువుల క్షేమ సమాచారం అడిగాడు. ఇంకా బ్రహ్మ తనను సేవించినందువల్ల ప్రసన్నుడై రాక్షసులను సంహరించి భూభారం తగ్గించడానికి యదువంశంలో పుట్టిన బలరామ శ్రీకృష్ణుల తాతగారైన సూరసేనుడు మొదలగువారు కుశలమేనా అని అడిగాడు. నా మిత్రుడు పరమపూజనీయుడైన వసుదేవుడు, అతని సోదరీమణులు, వారి భర్తలు ఎవరైతే ధనరాశులతో ధాన్యరాశులతో దానాధికాలు చేస్తూ ఉంటారో వారందరూ కుశలమేనా? సేవలకు స్వామి మహాబలుడు శ్రీ ప్రద్యుమ్నుడు, ఇంకా సాత్వతుడు, వృష్ణిభోజుడు, దశార్హకుడు వీరందరికీ స్వామి మరియు మహారాజు ఉగ్రసేనుడు కుశలంగా ప్రసన్నంగా ఉన్నారా అని అడిగి, ఇంకా రధికులలో అగ్రగణ్యుడు శ్రీకృష్ణ జాంబవంతుల బిడ్డ ఎవరైతే పూర్వజన్మలో పార్వతి జన్మనిచ్చిన కార్తికేయుడో అటువంటి సాంబుడు ప్రసన్నంగా ఉన్నాడా అని కూడా ప్రశ్నించాడు విదురుడు. ఇంకా అర్జునుడి దగ్గర ధనుర్విద్యా రహస్యాలు నేర్చుకున్న సాత్యకి కుశలమేనా? భగవంతుడి కొడుకైన అక్రూరుడు క్షేమంగా ఉన్నాడు కదా? శ్రీకృష్ణుని తన గర్భంలో ధరించిన దేవకి క్షేమమేనా? ఇంకా అనిరుద్ధుడు ప్రసన్నంగా ఉన్నాడా? సౌమ్యుడైన ఉద్ధవుడు క్షేమమా? సత్యభామాదేవి యొక్క పుత్రుడు చారుదేష్ణుడు మొదలగువారు కుశలంగా ఉన్నారా? ధర్మావతారుడైన యుధిష్ఠిరుడు, గదాధారి అరివీర భయంకరుడు అయిన భీమసేనుడు, గాండీవ ధనుర్ధారి అర్జునుడు, మాద్రి పుత్రులైనటువంటి నకుల సహదేవులు వీరందరూ కూడా కుశలమే కదా?
ఇంకా కుంతీదేవి క్షేమం గురించి ఏమడగను? తన ప్రాణపతి రాజర్షి అయిన పాండురాజు లేకుండా కేవలం పుత్రుల రక్ష కోసం జీవిస్తోందో, పాండురాజు వీరత్వంతో ఒక్కడే ఒక ధనుస్సు సహాయంతో నాలుగు దిశలను జయించాడే, ఆయన సతి కుంతీదేవి కుశలమే కదా? ఓ ఉద్ధవ, ధృతరాష్ట్రుడి గురించి నాకు బాధగా ఉంది. ఆయన తన తమ్ముని పుత్రులను తన కొడుకుల మోహంలో పడి మోసం చేశాడు కనుక నరకంలో పడతాడు. అంతేకాదు, తన పుత్రుల మాటలు విని నేను చెప్పిన నీతులు పెడచెవిన పెట్టి నాలాంటి సహృదయుడిని నగరంలోంచి తరిమేశాడు. నేనైతే శ్రీహరి కృప వల్ల నన్ను ఎవరూ గుర్తుపట్టకుండా నా రూపాన్ని దాచుకుంటూ భూమి మీద తిరుగుతున్నాను. తనను శరణాగతి కోరిన లోకపాలుర కోసం, తన ఆశ్రిత జనుల కోసం యదువంశంలో జన్మించిన తీర్థరూపుడైన శ్రీకృష్ణచంద్ర భగవానుడి గురించి వార్తలను చెప్పు. శ్రీమద్భాగవతంలోని తృతీయ స్కంధంలో ఇది మొదటి అధ్యాయం. రేపు ఇదే సమయానికి మన మోహనవాణి ద్వారా శ్రీమద్భాగవతంలోని తృతీయ స్కంధంలోని రెండవ అధ్యాయంలో ఉద్ధవుడి ద్వారా భగవానుడి బాలచరిత్ర వర్ణనం చదువుకుందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.